Rabi ఆరుతడి పంటల్లో జొన్న ముఖ్యమైనది. ఆహార పంటగానే కాక పశువులకు మేతగా, కోళ్లకు దాణాగా వినియోగిస్తున్నారు. అందుకే కొన్ని ప్రాంతాల్లో పత్తి, సోయా వేసే రైతులు రెండో పంటగా జొన్నను సాగు చేస్తున్నారు. అయితే ఇప్పటికే విత్తిన రైతులు, ఇంకా విత్తబోయే రైతులు తొలి దశ నుండి ఆశించే చీడపీడల పట్ల జాగ్రత్త వహించాలని సమగ్ర సస్యరక్షణ చర్యలు తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
తెలంగాణ మెట్ట వ్యవసాయంలో వర్షాధారంగా రబీలో ఆరుతడి పంటగా జొన్నను రైతులు సాగు చేస్తూ ఉంటారు. ఈ పంటను ప్రధానంగా మహబూబ్ నగర్, ఆదిలాబాద్, మెదక్, సంగారెడ్డి జిల్లాల్లో అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నప్పటికీ మెట్ట ప్రాంతాల్లో తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రదేశాలలో వాతావరణంలో మార్పులను తట్టుకుని కనీస దిగుబడినిచ్చేటటువంటి పంట. అందుకే ఆదిలాబాద్ జిల్లాల్లో సోయా పంట తీసిన వెంటనే రైతులు రెండో పంటగా విత్తారు. ప్రస్తుతం పత్తి పంటను తీసివేసిన రైతులు ఇప్పుడిప్పుడే నాటుతున్నారు. అయితే తొలి దశ నుండే చీడపీడల పట్ల జాగ్రత్తగా ఉండాలని సస్యరక్షణ పద్ధతులను తెలియచేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
ఈ జొన్న పంటను సాగిస్తూ ఉన్నారు. కొంత సోయాబీన్ తర్వాత కూడా జొన్న పంటను ఈ డిసెంబర్ నెలలో రైతులు కొంత వేయడం జరిగింది. మరి ఇప్పుడు పత్తి తీసిన తర్వాత జనవరి మాసంలో కూడా మరి రైతులు కొంత జొన్నను వేస్తూ ఉంటారు. మరి ఇంతకుముందు వేసిన వాళ్ళకి అదేవిధంగా ఇప్పుడు వేయబోయే వాళ్ళకి కొంత సూచనలు, ముందస్తు సూచనలు చూసినట్లయితే ముఖ్యంగా విత్తన శుద్ధి అనేది చాలా కీలకము ప్రతి పంటలో. మరి ఈ జొన్నలో విత్తన శుద్ధికి ముఖ్యంగా కీటకాల నివారణకి ఈ యొక్క థయోమితాగ్జమ్ అనే మందు 4 గ్రాములు కేజీ విత్తనాన్ని కలుపుకోవాలి. లేదా ఇమిడాక్లోప్రిడ్ అనే మందు 2.5 నుంచి 3 మిల్లీ లీటరు కేజీ విత్తనాన్ని కలుపుకోవాలి. తద్వారా ఈ యొక్క కీటకాలను నివారించుకోవచ్చు. అదేవిధంగా చెదలు ఎక్కడైనా ఉన్నట్లయితే లేదా వేరు పురుగు సమస్య ఉన్నట్లయితే మరి క్లోరోపైరిపాస్ ఒక 6 ml KG విత్తనాన్ని కలుపుకొని విత్తుకున్నట్లయితే ఈ 3 రకాల తెగులు కీటకాలను నివారించుకోవచ్చు. ఇకపోతే తెగుళ్ళ విషయానికి వస్తే మార్కెట్లో మరి ప్రైవేటు హైబ్రిడ్స్ ఉన్నాయి కాబట్టి వాటితో పాటు కొంత థైరామ్ని విత్తన శుద్ధిగా కలిపి ఇస్తున్నారు. థైరామ్ని కూడా 2.5 నుంచి 3 గ్రాములు కేజీ విత్తనాన్ని కలుపుకోవచ్చు. లేదు అంటే కార్బాక్సిన్ ప్లస్ థైరామ్ అనేది విటావాక్స్ పవర్ రూపంలో మార్కెట్లో లభ్యమవుతుంది. అదే ఒక 2.5 గ్రాములు కేజీ విత్తనాన్ని కలుపుకొని విత్తుకున్నట్లయితే మరి ముఖ్యంగా తెగుళ్ళు, ఆకు ఎండు తెగులు కానీ ఆకుమచ్చ తెగుళ్ళు, ఈ తెగుళ్ళన్నింటినీ నివారించుకోవచ్చు. ఇది ఇప్పుడు విత్తనం వేసే రైతులకి. ఇకపోతే ఆల్రెడీ కొంత 20-30 రోజుల దశలో ఉన్న పంటలో ముఖ్యంగా ఈ యొక్క కాండపు ఈగ, అదేవిధంగా కాండపు తొలుచు పురుగు ఆశించే అవకాశం ఉంటుంది. కాండపు ఈగ అంటే సైడ్ పిల్లర్స్ పిలకలు చనిపోవడము, అదేవిధంగా కాండపు తొలుచు పురుగు అయితే చిన్న మోగి చనిపోవడము, ఆ కింద కాండం పైన చిన్నటి రంధ్రం కనబడడం, ఈ విధంగా కాండపు ఈగ, కాండపు తొలుచు పురుగుని గుర్తించాలి. ఈ రెండింటి నివారణకి ముఖ్యంగా మోకాలు ఎత్తు అయినప్పుడు అంటే 45 నుంచి 50 రోజుల దశలో ఈ కార్బోఫిరాన్ గుళికలు 3G గుళికలు ఎకరానికి 3 కిలోల చొప్పున ఆ సుడిలో వేసుకున్నట్లయితే ఈ రెండు రకాల కీటకాలను నివారించుకోవచ్చు. ఇకపోతే అన్ని కీటకాల కంటే ఈ యొక్క జొన్నలో ముఖ్యంగా కత్తెర పురుగు సమస్య మొక్కజొన్న తర్వాత ఎక్కువగా జొన్నలో కనబడతా ఉంది. కాబట్టి ముందస్తుగా ప్రస్తుత పరిస్థితులలో మరి కత్తెర పురుగుకి నివారణ చర్యగా ఈ లింగాకర్షక బుట్టలు ఎకరానికి 4 చొప్పున పెట్టుకొని ఆ రెక్కల పురుగును గమనించి ఆ రెక్కల పురుగుల యొక్క ఉధృతి నష్టపరిమితి స్థాయి కంటే ఎక్కువ ఉంటే అప్పుడు మొదటగా ఈ అజాడిరక్టిన్ వేప నూనెను 1500 ppm 5 millilitre litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. సో ఉధృతిని బట్టి తర్వాత తదనుగుణంగా మరి రసాయనిక మందులు అప్పుడు పిచికారీ చేసుకుంటే ఆ యొక్క కత్తెర పురుగును నివారించుకోవచ్చు. కాబట్టి ప్రస్తుత పరిస్థితులలో ఇప్పుడున్న పంటలో ఈ తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి పంట పెరుగుదల వచ్చే అవకాశం ఉంటుంది.